అన్న, డాన్స్ బాక్స్ వాళ్ళ ముందర బాబా అన్న.
హాజరైనటువంటి ఇతర పెద్దలు, సభా అధ్యక్షులు ఎర్మపున్నం గారు, అదేవిధంగా గ్రామ మాజీ సర్పంచ్, ఎంపీటీసీ, వివిధ గ్రామాల నుంచి హాజరైనటువంటి ఆదివాసీ అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళందరికీ కూడా తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర కమిటీ వైపు నుంచి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆగస్టు తొమ్మిది ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వారోత్సవాల ముగింపు సందర్భంగా ఇక్కడ ఇంత పెద్ద సభను ఏర్పాటు చేయడం కోసం ముందుకు వచ్చినటువంటి సూపాక ఆదివాసీలందరికీ కూడా తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర కమిటీ నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఆదివాసీల సమస్యలన్నా, ఆదివాసీలన్నా ఈ ప్రభుత్వాలకు కానీ పాలకులకు కానీ పట్టింపు ఉన్నటువంటి పరిస్థితి లేదు. మరి పాలకులకు ప్రభుత్వాలకైనా పట్టింపు లేకుండా ఉన్నది, మన సంఘాల నాయకులకు కూడా అంటే భూమి పుట్టక ముందు పుట్టినటువంటి సంఘాలు కూడా అనేక సంఘాలు ఉన్నాయి. నేను కొన్ని పేర్లు చెప్తా, మీరు చూడండి. ఈ మధ్య కాలంలో ఒక మాజీ ఎంపీగా ఉన్నటువంటి ఆయన ఒక సంఘం నుంచి ఇంకో సంఘంలోకి పోయారు, సోయం బాబురావు గారు. మొన్నటిదాకా తుడుందెబ్బ అనే సంఘంలో ఉన్నారు. ఇవాళ అక్కడ పదవి పోగానే రాజ్గోండ్ సేవా సమితికి రాష్ట్ర అధ్యక్షుడి పదవి తీసుకున్నారు. ఇవాళ రాజ్గోండ్ సేవా సమితి ఇవాళ ఈ సూపాక ప్రాంతంలో నక్సలైట్లు అని చెప్పేసి ఇబ్బందులు పెడుతున్న క్రమంలో కానీ, నా లేదు దసిలి పట్టు రైతులకు సంబంధించినటువంటి విషయంలో కానీ, లేదు తునికాకు సేకరణ విషయంలో కానీ, పోడు రైతులు ఇబ్బంది పడుతున్నప్పుడు కానీ, ఇంకా ఆదివాసీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్లో ఎన్నడన్నా ఈ రాజ్గోండ్ సేవా సమితి కానీ తుడుందెబ్బ కానీ ఎక్కడైనా వచ్చిందా అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నించదలుచుకుంది. మీరందరూ కూడా ప్రశ్నించాలని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఆగస్టు తొమ్మిది వస్తేనో, లేకపోతే కొమరం భీం వర్ధంతి వస్తేనో, కొమరం సూరు వర్ధంతి వస్తేనో, రామ్జీ గోండు వర్ధంతి వస్తేనో ఇవాళ కనబడుతున్నటువంటి సంఘాలన్నీ కూడా కేవలం ప్రభుత్వం నుంచి పొందేటువంటి ఆర్థిక సాయం కోసం తప్ప వీళ్ళ ఆదివాసీల మీద, ఆదివాసీ సమస్యల మీద ఈ సంఘాలకు ఎవరికి, రాజకీయ నాయకులకు ఎవరికి ప్రేమ లేదు అని చెప్పి నేను చెప్పదలుచుకుంది.
ఇవాళ ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఎనభై రెండులో ఎవరయ్యా అంటారు నరేంద్ర మోడీ. వీళ్ళకేమి ఆదివాసీల మీద ప్రేమ ఎప్పటికీ ఉండదు, దళితుల మీద ప్రేమ అసలే ఉండదు. ఎందుకంటే మనం చూసాం భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ని అవమానపరుస్తూ ఆ బీజేపీ పెద్దలు అమిత్ షా మాట్లాడినటువంటి మాటలు. అంటే వీళ్ళకి పేదలన్నా దళితులన్నా ఆదివాసీలన్నా అసలు పట్టదు. ఏంటి వీళ్ళ కుట్ర అంటే, ఆదివాసీలు ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ఖనిజ సంపద ఉంది. ఈ ఖనిజ సంపద అంతా కార్పొరేట్ కంపెనీలకు, ఆదాని అంబానీ లాంటి పెద్ద పెద్ద బడా కార్పొరేట్ కంపెనీలకు అప్పజెప్పడం కోసం, పోడు భూముల నుంచి ఆదివాసీల్ని ఖాళీ చేయించడం కోసం కుట్రలో భాగంగానే ఈ అనేక రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ అడవి నుంచి తునికాకు సేకరణ జరిగేది. నాకు తెలిసి ఇప్పుడున్న ఈ ప్రాంతంలో తునికాకు సేకరణ ఆగిపోయింది అనుకుంటాను. నడుస్తుందా? లేదు తునికాకు సేకరణ. పెద్దవాళ్ళు తునికాకు సేకరణ చేసేవాళ్ళు ఒక పదిహేను ఏళ్ల కిందర, పదిహేను సంవత్సరాల కిందర ఖచ్చితంగా ఉండే తునికాకు సేకరణ. లేదా అసలే? ఇప్పటికీ నాది కాగజ్ నగర్ ఊరు, సిరిపూరు, కాగజ్ నగరు, బెజ్జూరు, కౌటాల, ఆ తర్వాత పెంచికల్పేట ఈ ప్రాంతం అంతా తునికాకు సేకరణ ద్వారా ప్రతి సంవత్సరం కనీసం ఒక మూడు నాలుగు వందల కోట్ల వ్యాపారం జరుగుతుంది తునికాకుది. ఒక్క జిల్లాలో, కొమరంభీం జిల్లాలో ఒక్క జిల్లాలో మూడు నాలుగు వందల కోట్ల ట్రాన్సాక్షన్స్ అన్నటువంటి జరుగుతాయి. ఒక్క గ్రామంలో కోటిన్నర, గిరవెల్లి అన్నటువంటి గ్రామంలో కోటిన్నర రూపాయలు జనానికి వచ్చిన తునికాకు సేకరణ ద్వారా. ఇవాళ తునికాకు సేకరణ కావాలని ప్రభుత్వాలు గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి తునికాకు సేకరణ లేకుండా ఆపేశారు. మన ప్రాంతంలో పట్టు పరిశ్రమ, దసలి రైతులు ఎంత తీవ్రంగా ఉన్న సమస్య. ఇవాళ పట్టు పరిశ్రమను నడపడానికి అవకాశం లేకుండా దసలి రైతులను చాలా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని తన దగ్గర పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నాయి ఆదివాసుల్ని. వాస్తవంగా తరతరాలుగా అడవి ఆదివాసులది. మీరు చూడండి ప్రపంచం అంతా, లేదు భారతదేశంలో చూడండి, ఎక్కడైనా అడవి మిగిలి ఉంది అంటే అది ఆదివాసీ ఉన్న దగ్గరనే అడవి మిగిలింది. ఆదివాసీ లేని దగ్గర ఎక్కడ అడవి లేదు. ఇది నేను ఛాలెంజ్ చేస్తా ఈ సభాముఖంగా. ఏ ఏ ఎవరైనా రానియండి, ఎక్కడైనా అడవి మిగిలింది అంటే అది ఆదివాసీలు ఉంటేనే అడవి మిగిలింది తప్ప వేరేటోళ్ళు ఉంటే అడవి లేదు. మీరు చూడండి కాగజ్ నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి అడవినంతా ఏ దొంగలు పట్టుకపోయారు మీకు అందరికీ తెలియదా? అసలు హైదరాబాద్ లో అంత టేక్ కర్ర ఎక్కడి నుంచి వచ్చింది? ఉమ్మడి ఆదిలాబాద్ అటవీ నుంచి వచ్చింది కాదా? దీనికి ఎవరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కాదా సహకరించింది? ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు మన ఆదివాసీ ఏమో బయట నుంచి కొన్ని కట్టెలు తీసుకొచ్చుకుంటానో లేకపోతే ఇంకేదైనా పెళ్లికో ఇంకేదైనా పొరక తీసుకొస్తేనేమో ఇంత కట్టాలా అంత కట్టాలని చెప్పి నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. ఆదివాసీకి అడవి మీద హక్కు కల్పిస్తూ రెండు వేల ఆరులో అటవీ హక్కుల చట్టం వచ్చింది.
ఈ రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టాన్ని తుంగలో దొక్కుతూ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు రెండు వేల ఇరవై మూడులో ఒక ముద్దు పేరు పెట్టింది. ఏంటా ఆ పేరంటే అటవీ సంరక్షణ చట్టం అంట. ఏంటి అటవీ సంరక్షణ? వీళ్ళేమైనా అడవిని కాపాడతారా అంటే అడవిని కాపాడడం కాదు దాంట్లో పెట్టింది. రెండు వేల ఆరులో వచ్చినటువంటి అటవీ హక్కుల చట్టంలో ఆదివాసీలు ఇతర పేదలకి అడవి మీద భూమి మీద హక్కు కల్పించారు. ఆదివాసీ అయితేనేమో రెండు వేల ఐదు డిసెంబర్ పదమూడు కన్నా సాగులో ఉంటే, డిసెంబర్ పదమూడు కన్నా ముందు సాగులో ఉంటే పది ఎకరాల వరకు హక్కుపత్రం ఇవ్వచ్చు అనేటువంటిది ఉంది. ఆదివాసీ ఏతరులు అయితే, గిరిజనేతరులు అయితేనేమో ఐదు ఎకరాల వరకు హక్కుపత్రాలు ఇవ్వచ్చు అని ఉంది. ఇక మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఒక దరిద్రంలో ఉన్నాయి. అందులో ఆ చట్టంలో ఒక మాట ఉంది, మూడు తరాలుగా అన్నటువంటిది. మూడు తరాలన్న పదాన్ని మర్చిపోయి ఇంకో మాట మాట్లాడారు పక్కనే, ఇరవై ఐదు సంవత్సరాలు తరం అంటే అనేది. కాబట్టి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసిన వాళ్ళకే మేము ఇస్తామన్నారు. నేను అడుగుతున్నా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ఉన్నారు, ఒక బీసీ ఉన్నారు, ఇంకో కులం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా అదే అడవిని నమ్ముకొని బతుకుతున్నారు. యాభై అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల నుంచి వ్యవసాయంలో ఉన్నారు. వాళ్ళని వాళ్ళ ఇక్కడ నుంచి అడవి నుంచి బయటికి పంపిస్తా అంటే ఎక్కడికి పోతారు? వాళ్ళకు కూడా అడవి మీద హక్కు కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలదే, అది చట్టంలో ఉంది. కానీ వాళ్ళ దాన్ని తుంగలో దొక్కి ఏం చేశారు? రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి చట్టంలో ఏముంది? రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి చట్టంలో ఏముంది అంటే, ఇంతకు ముందు ఎవడైనా కార్పొరేట్ కంపెనీలకు ఒక బడా పెట్టుబడిదారులకు అడవి ఇవ్వాలంటే కనీసం ఒక ఆరు నెలలు సంవత్సర కాలం పట్టేది. ఎంత పట్టేది? ఆరు నెలలు సంవత్సర కాలం పట్టేది. కానీ ఇవాళ రెండు వేల ఇరవై మూడులో తీసుకొచ్చినటువంటి అటవీ సంరక్షణ చట్టంలో ఏముంది తెలుసా? కేవలం ఆరు వారాల్లో ఆరు వారాల్లో ఎవరైనా కార్పొరేట్ కంపెనీ వాడు కానీ, ఎవడైనా పెట్టుబడిదారుడు కానీ, ఎవడైనా డబ్బున్నోడు ఎవడైనా కానీ, కోటసీని కానీ, సీడం రమేష్ కానీ, ఇంకెవరన్నా కానీ అడవి నాకు కావాలి, దాన్ని నేను అభివృద్ధి చేస్తాను కనుక రాసిస్తే అది వాళ్ళకి అప్పచెప్పడానికి ఆరు వారాల్లో తీర్మానం చేశారు. ఇది రెండు వేల ఇరవై మూడు అటవీ హక్కుల రెండు వేల ఇరవై మూడు అటవీ సంరక్షణ చట్టం చెప్తుంది. వాడు సంరక్షిస్తున్నా అడవిని వేరేటోనికి అప్పచెప్తున్నా. ఇవాళ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఐదు వేల ఎకరాలటువంటి అడవి భూమిని ఆదాని కంపెనీకి అప్పచెప్పారు. మనం ఎక్కడైనా ఒక చిన్నపాటి చెట్టు నరికితే మన మీద ఎంత ఫారెస్ట్ వాళ్ళు ఎంత ఇబ్బందులు పెడతారు. కానీ ఇగో ఇక్కడ ఉన్నటువంటి చెట్టు కన్నా పురాతనమైనటువంటి చెట్లు ఉన్నాయి అక్కడ. ఇదేమో మామూలు చింత చెట్టు, అక్కడ చింత చెట్లే కాదు, టేకు చెట్లు, ఎర్రచందనం చెట్లు, ఇంకా చాలా విలువైనటువంటి చెట్లు. ఈ చెట్లను మొత్తం ఐదు లక్షల చెట్లను నరుక్కోవడానికి అవకాశం ఇచ్చేశారు. మొత్తం నరికి సాపు చేసి అక్కడ ఫ్యాక్టరీ పెడుతున్నారు. అంటే ఈ ఫ్యాక్టరీలకు అప్పచెప్పడం కోసం ఈ చట్టం తీసుకొచ్చింది. అంటే ఈ ప్రభుత్వాలు ఉన్నాయి అడవి నుంచి ఆదివాసీల్ని గెంటేయడం కోసమే ఉన్నాయి అనేటువంటిది అర్థం చేసుకోవాలి. దాంట్లో భాగంగానే ఇంతకుముందు మన వాళ్ళు మాట్లాడారు, జీవో నలభై తొమ్మిది.
ఇది చాలా మంది మంచిర్యాల వాళ్ళు, లేకపోతే భూపాలపల్లి వాళ్ళు, భద్రాద్రి వాళ్ళు మన సంఘం వైపు నుంచి పోరాడుతుంటే మీకేం పని లేదా, అది కొమరం భీం జిల్లాలో అది మనకేం సంబంధం అన్న వాళ్ళు ఉన్నారు. అన్న మమ్మల్ని ఇట్లా అంటున్నారు, ఏం చేస్తాం ఏం చేద్దామన్నా అని అడిగిన వాళ్ళు ఉన్నారు. ఇది ఒక కొమరం భీం జిల్లాకి ఎఫెక్ట్ కాదు, మొత్తం ఆదివాసీ సమాజానికి ఎఫెక్ట్ ఉన్నది. దీని మీద మనం ఖచ్చితంగా ప్రశ్నించాలి అని చెప్పిన తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అనేక కేంద్రాల్లో, ఎనిమిది ఐటీడీఏ కేంద్రాల్లో చాలా పెద్ద పోరాటం జరిగింది. ఇవాళ జీవో నలభై తొమ్మిదిని ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆబ్యాన్స్లో పెడుతూ ఒక నిర్ణయం చేసింది. ఈ రకంగా అడవి నుంచి ఆదివాసీల్ని గెంటేయడం కోసం, అడవిని కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడం కోసం ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక రెండో సమస్య భూమి సమస్య. ఇవాళ భూమిని, ఒకప్పుడు ఆదివాసీ కుటుంబాలకు భూమి లేని కుటుంబాలు లేవు, కానీ వాళ్ళ ఆదివాసీ కుటుంబాలు భూమి లేని కుటుంబాలు అనేకం ఉన్నాయి. అది మన వల్ల కొంత నష్టం జరిగితే ఈ ప్రభుత్వాలు పెత్తందారులు కావలసుకొని ఆదివాసీల్ని భూమికి దూరం చేశారు. ఇవాళ వ్యవసాయానికి దూరం చేసినటువంటిది ఉంది. ఇవాళ చాలా దారుణమైనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి, ఆదివాసీలు వలస జీవులుగా పోతా ఉన్నారు బయటికి. భూమితో పాటు నీళ్లు ఇవాళ వస్తూ ఉంటే ఆ ఏదుల బంధమా, ఆ ఊరు దగ్గర బ్రహ్మాండమైన నీళ్లు పోతా ఉన్నాయి. అన్న నిన్న ఒకటే రోజు వర్షం పడ్డదని అన్నారు మన వాళ్ళంతా. ఈ వర్షాకాలంలో మంచి గట్టి వర్షం పడ్డది నిన్న నేనట. ఒక్క వర్షానికి అన్ని నీళ్లు పోతా ఉంటే అసలు ఈ ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నాయి? ఇక్కడ ఒక మంచి ప్రాజెక్టు గట్టి గట్టి ఈ నీళ్ళనన్నింటినీ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయానికి ఉపయోగించరాదా? కానీ ఉపయోగించరు. మనం చూడొచ్చు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కొమరంభీం ప్రాజెక్టు, ఇక్కడ మనం మహనీయుడు పే ఫోటో పెట్టుకున్నాం. కొమరంభీం ప్రాజెక్టు కట్టి ఇప్పటికి దాదాపు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు దాటింది. కానీ ప్రభుత్వ లెక్కల ప్రకారం అధికారికంగా ఒక్క ఎకరాకు కూడా సాగునీళ్ళు అందించాల. కొమరంభీం ప్రాజెక్టు కట్టి పద్నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది, ఒక్క ఎకరాకు కూడా సాగునీళ్ళు అందించాల. కానీ ఇరవై నాలుగు వేల ఎకరాలకు సాగునీరు అందించడం కోసం దాన్ని కట్టారు. ఇవాళ ఏం చేస్తున్నారయ్యా అంటే ఈ జీవో నలభై తొమ్మిదికి దీనికి లింక్ ఉన్నది. ఒక ప్రాంతంలో బొగ్గు ఉంది, ఇంకో దగ్గర బాక్సైట్ ఖనిజం ఉంది, ఇంకో దగ్గర మాంగనీస్ ఉంది, ఇంకో దగ్గర టేకు దుంగలు ఉన్నాయి. ఇవి మొత్తం తీసుకుపోయి కంపెనీలకు, పెద్ద పెద్ద కంపెనీలకు అప్పచెప్పాలా, వాళ్ళ బుచ్చలు నింపుకోవాలి. ఇది ప్రభుత్వాల లక్ష్యం తప్ప ఆదివాసీల కోసం, అక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం ఆలోచించేటువంటి పరిస్థితులు లేదు మిత్రులారా. దాన్ని మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మన మన సంస్కృతి మీద చాలా పెద్ద ఎత్తున దాడి చేస్తా ఉన్నారు. ఏంటి ఆదివాసీ సంస్కృతి?
ఆదివాసీ సంస్కృతి ఉమ్మడి సంస్కృతి, ఐక్యంగా ఉండేటువంటి సంస్కృతి. ఇవాళ ఐక్యంగా ఉన్నటువంటి ఆదివాసీల్ని విడదీసి ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఒక ఇంట్లో పెళ్లి జరిగితే మొత్తం ఊరంతా వచ్చి ఆ పెళ్లి కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఇప్పుడు కనుక తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం కార్యక్రమాన్ని ఎట్లయితే ఊరంతా కలిసి మీదేసుకొని నిర్వహిస్తా ఉన్నారో అటువంటి నిర్వహణ అనేటువంటిది ఉండేది ఒకప్పుడు. ఇవాళ పరిస్థితి ఎక్కడికి వచ్చింది? ఎవరు ఒకరికొకరు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. దీనికి కారణం ఎవరు? ఈ పాలక వర్గాలే దాన్ని మన మీద రుద్దుతా ఉన్నారు. మనల్ని కూడా ఈ డబ్బు వెంట, ఈ సమాజం వెంట పరిగెత్తించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మన జీవన విధానం మీద దెబ్బ కొడతా ఉన్నారు. ఇవాళ మన తిండి మీద దెబ్బ కొడతా ఉన్నారు. ఇవాళ ఎందుకు రక్తహీనత ఉన్నది మన మహిళలకి? ఒకప్పుడు రక్తహీనత లేదా? తక్కువ ఉంది. ఎందుకంటే అడవిలో దొరికినటువంటి ప్రతి వస్తువు తిన్నారు మనోళ్ళు, అడవిలో దొరికిన ప్రతి జంతువు తిన్నారు. కానీ ఇవాళ కొంతమంది మతం పేరుతోటి, కొంతమంది దేవుళ్ళ పేరుతోటి, నేను ఏ దేవుణ్ణి ఏ మతాన్ని కించపరచడం కోసం ఈ మాట మాట్లాడట్లేదు. మన తిండి మీద, మన మనకున్నటువంటి హక్కు మీద దెబ్బతీసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దాన్ని ఆలోచించాలి. దానికోసం ఈ మాట చెప్తున్నటువంటిది. ఒక్క ఒక్క పొద్దులు ఒక్క పొద్దులు మనకు అలవాటు చేశారు. లేదు ఊర్లో భజన కార్యక్రమాలు అలవాటు చేశారు, గుళ్ళు గోపురాలు అలవాటైనాయి. నీ మీకు దైవభక్తి ఉండడాన్ని నేను తప్పు పట్టట్లేదు. కానీ ఆదివాసీలకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఆచార వ్యవహారాలు, ప్రత్యేకమైనటువంటి పద్ధతులని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది అని చెప్తున్నా నేను. మీరు చూడండి, మనం బయట సమాజంలో బయట ఉన్నటువంటి మహిళలకు మన మహిళలకు పెద్ద తేడా ఏమీ లేదు. మన మన వాళ్ళ పరిస్థితి అట్లనే ఉంటుంది, బయట మహిళలు కూడా అట్లనే ఉన్నారు. వాళ్ళు నెల నెల ఉంటారు, మనోళ్ళు కూడా నెల నెల ఉంటారు. కానీ నువ్వు బయట ఒక్కసారి సిటీలోకి పోయి చూడండి, ఎక్కడన్నా ఎవరైనా నెల అయింది మంత్ వస్తే బయట ఉంచుతారా? సిటీలలో ఉంచరు. కానీ ఆదివాసీ గూడాల్లో చూడండి, బయట చెట్టు కిందనో లేకపోతే ఇంకో చెట్టు కిందనో పడేస్తారు. ఏం ముట్టడానికి లేదు, ఏం చేయడానికి లేదు, తిండి కూడా వాళ్ళు వేస్తే తినాలా లేకపోతే లేదు. మరి ఈ యొక్క వ్యవహారాన్ని పాటిస్తున్నప్పుడు మరి ఆదివాసీ యొక్క సంస్కృతిని, ఆచారాలను, సాంప్రదాయాలను, మన చెట్టును, మన పుట్టను, మన గుట్టను ఎందుకు కాపాడుకోలేకపోతున్నాం? ఈ యొక్క దుర్మార్గమైనటువంటి దురాచారాలనేమో కాపాడుకుంటూ వస్తున్నాము. మన యొక్క మంచి ఆచారాల్ని, మనకున్నటువంటి మంచి సంస్కృతిని ఎందుకు కాపాడుకుంటలేమో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్ప నేను చెప్పదలుచుకుంది. దానికోసమేమో ఆలోచించండి అని చెప్తున్నారు, దీనికోసమేమో ఆలోచన చేయలేనటువంటి తయారు చేస్తా ఉన్నారు మనల్ని.
కాబట్టి మీరు ఆలోచించాల్సినటువంటి ఏంటంటే, ఇవాళ మన సంస్కృతి, ఉమ్మడి సంస్కృతి, ఆ ఉమ్మడి సంస్కృతిని కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. అదే సందర్భంలో ఇంకొక మాట చెప్తా. మన దేవారాలు ఎన్ని అంటే నాలుగు అంటాం, ఐదు అంటాం, ఆరు అంటాం, ఏడు అంటాం. ఈ ప్రాంతంలో ఇంతే, మన ప్రాంతంలో ఉన్నాయి. కానీ ఒక్కసారి ఆ దేవారాల పేర్లు చెప్పమంటే చెప్తారు ఎవరన్నా? నాకు తెలిసి తాతలకు ముత్తాతలకు కూడా, పెద్దోళ్ళకు కూడా తెలియదు. అది మనకు నష్టం జరుగుతుంది. ఎట్లా నష్టం జరుగుతుంది? ఇప్పుడు నేను ఉదయం వస్తున్నప్పుడు చెన్నూరు నుంచి మన పున్నము ఒక ఆటో ఏర్పాటు చేశాడు, తలండి రాజేష్ ఆటో. అక్కడ దాకా వచ్చాం, అది అయిపోయిన తర్వాత ఇంకొక ఆటో ఎక్కాల్సి వచ్చింది. ఆయన కూడా రాజేషే, తలండి రాజేష్. ఆయన కూడా ఏం చదువుకున్నావు అని అడిగినా చెప్పాడు. తలండి అన్న తర్వాత కోయానా అని అడిగాను, అవును అన్నాడు. భాష వస్తుందా అని అడిగాను, భాష రాదు. ఈ భాష రాకపోవడం వల్ల జరిగేటువంటి నష్టం ఏంటంటే ఆలోచించండి. మొన్న ఒక మూడు నాలుగు నెలల కింద సింగరేణిలో ఉద్యోగాలు పడ్డాయి. కొత్తగూడెంలో మన మన్నెవార్ల అమ్మాయి పోయింది ఉద్యోగానికి, ఒక లంబాడి అమ్మాయి పోయింది ఉద్యోగానికి. ఆ ఉద్యోగానికి పోయిన తర్వాత మన మన్నెవార్ల అమ్మాయిని ఆ ఇంటర్వ్యూ ఆఫీసర్ ఉండి మీ దేవారాలు ఎన్ని అని, మీ ఇంటి పేరు ఏంటి అని అడిగాడు. మనోళ్ళు బొబ్బెర ఏదో ఉండే మొత్తానికి చెప్పేసింది. మీ దేవారాలు ఏంటి అన్నది. దేవారాలు ఏంటి అనగానే సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, ఇంకో దేవార పేరు చెప్తుంది ఈమె. పాపం మన తల్లిదండ్రులు అదే కాదు, ఇప్పుడున్న జనరేషన్కి పూజించిందంతా అవేనా, దేవారాలు తెలియదు. వెంటనే లంబాడి అమ్మాయిని అడిగిండు. ఓకే అమ్మ నువ్వు ఉండు అని చెప్పారు. లంబాడి అమ్మాయిని అడిగిండు. అడగంగానే మీ దేవుడు? జై సేవ, సేవాలాల్. మీ భాష? బంజారా. అయిపోయింది, చెప్పింది. నువ్వు సెలెక్ట్ కాదు, నువ్వు నువ్వు ఆదివాసీ కాదు, నువ్వు గిరిజనులు కాదు, నువ్వు గిరిజనులు. ఇగో ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి నష్టం. నేను చెప్పదలుచుకుంది అది. మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన పేరు, మన భాష దీంట్లోనే ఉంటుంది. ఎక్కడైనా ఎవరైనా మిమ్మల్ని పేరు అడిగితే మన ఇంటి పేరుతోటి చెప్పండి. ఇది మన అస్తిత్వం, మన బతుకునిచ్చేది మన ఇంటి పేరు. కానీ ఇంటి పేరు చెప్పకుండా చాలా మంది చెప్తా ఉన్నారు. ఎక్కడైనా మనం ఆదివాసీ అని చెప్పుకుంటాం అంటే మన ఇంటి పేరు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంగా మన భాషను కాపాడుకోవాలి. ఈ భాషను కాపాడాల్సినటువంటి బాధ్యత ఎవరిదయ్యా అంటే ఈ ప్రభుత్వాలదే. కానీ ప్రభుత్వాలు పని చేయలేదు. మన తాతల ముత్తాతలు మాట్లాడినప్పుడు దాన్ని ఒక లిపి రూపంలో తీసుకొచ్చి కింద పిల్లలకు అందించాలా. ఇది అందలేదు అంటే కారణం ఏంటంటే మన భాష పోయింది అంటే కారణం ఈ విద్యా వ్యవస్థ. ఈ విద్యలో అనేక లొసుగులు ఉన్నాయి. వాస్తవంగా ఒకటి నుంచి రెండవ తరగతి వరకు tribal welfare primary schools ఏవైతే ఉన్నాయో, గిరిజన ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయో, అక్కడ మాతృభాషలో విద్యా బోధన జరగాలి. కోయ ఉంటే కోయ, గోండు ఉంటే గోండు, ఆందు మరాఠీ, లేదు పరదాన్ ఉంటే మరాఠీ, ఇట్లా ఈ భాషల్లో మన విద్యా బోధన జరగాలి. కానీ ఎక్కడైనా ఆ పరిస్థితి ఉందా? లేదు. మన మాతృభాషతో పాటు తెలుగు, ఇంగ్లీష్, హిందీ మిగతా అన్ని నేర్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. కానీ మన భాష అంతరించిపోయింది. ఇది మన ఉనికిని దెబ్బతీస్తుంది. దీన్ని మీరు అంతా ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా స్వపరిపాలన వ్యవస్థలను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఎనిమిది సంవత్సరాల్లో ఒక చట్టం వచ్చింది, పేసా చట్టం అని చెప్పి. మనోళ్ళు చాలా మంది పేసా కోఆర్డినేటర్లం, పేసా ఉపాధ్యక్షులం, పేసా ఇది అని చెప్తారు. కానీ అసలు ఆ పేసా చట్టం ఏం హక్కు ఇచ్చిందో ఏమో ఎవరికి తెలియదు. చాలా మందికి ట్రైనింగ్లు పెట్టారు, ట్రైనింగ్లు పెట్టినా తెలియదు. Panchayati Raj extension to scheduled areas, agency ప్రాంతాలకి పంచాయతీరాజ్ చట్టాన్ని అన్వయించాలి. అక్కడ గ్రామ సభకి అనుమతి లేకుండా సర్పంచ్, వార్డు మెంబర్లు నైజాంతా ఖచ్చితంగా ఆ ఊర్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకులంతా కూర్చొని అక్కడ గ్రామంలో ఏం అభివృద్ధి పని జరగాలన్నా, ఒక బడి కట్టాలన్నా, గుడి కట్టాలన్నా, ఒక రోడ్ వేయాలన్నా, లేదు అక్కడ ఒక ఫ్యాక్టరీ రావాలన్నా ఆ గ్రామ సభ తీర్మానం చేయాలి. కానీ వాళ్ళ అది ఎక్కడైనా అమలు అవుతుందా? నాకు తెలిసి మీ ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతం లేదు, ఈ సూపాకే ఉంది. అరవై కుటుంబాలు ఉన్నాయి, మొత్తం ఆదివాసీలే, కానీ ఏజెన్సీ లేదు. నాకు తెలిసి చెన్నూరు ప్రాంతంలో ఏజెన్సీ గ్రామాలు ఒకటో రెండో ఉండుంటాయి, ఏమున్నా జన్నారం ఒకటి కూడా లేదా? ఇగో ఇది దౌర్భాగ్యమైనటువంటి. మరి ఆదివాసీలు లేరా? ఖచ్చితంగా ఆదివాసీలు ఉన్నారు. కాబట్టి మన ఆదివాసీ గిరిజన సంఘంగా ఏజెన్సీ గ్రామాల సాధన కోసం కూడా మనం చాలా పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా అయితేనే మన స్వపరిపాలన వ్యవస్థలు ఏర్పడడానికి అవకాశం ఉంది. తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం దానికోసం పోరాటం చేస్తా ఉంది. ఇక మన విద్య, వైద్యం ఇది కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని చెప్పి ఐక్యరాజ్య సమితి చెప్పింది. ఇప్పుడే విద్య గురించి మాట్లాడుకున్నాం. నేను ఒక్క మాట చెప్తాను. రెండు వేల పదిహేనులో నేను నూట ఇరవై గ్రామాలు సర్వే చేశాను. అది ఊట్నూరు నుంచి మొదలుకుంటే బెజ్జూరు వరకు. మన కోటపల్లి, చెన్న వేమనపల్లి మండలాల్లో కూడా కొన్ని గ్రామాలు ఉన్నాయి. మొత్తం నూట ఇరవై గ్రామాల్లో సర్వే చేస్తే నాకు డిగ్రీ చదివినటువంటి వాళ్ళు కేవలం ఎనిమిది గ్రామాల్లో దొరికారు రెండు వేల పదిహేను. మళ్ళీ మొన్న రెండు వేల ఇరవై నాలుగులో సర్వే చేశాం. అదృ మంచి పరిణామం ఏంటంటే అది ఒక నలభై యాభై గ్రామాలకు పెరిగింది. ఇది గొప్ప విషయం. కాబట్టి తల్లిదండ్రులందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఖచ్చితంగా మీ పిల్లల్ని మీరు చదివించాలి. పిల్లలు చదవనంటే మీరే బలవంతంగా అయినా చదివించడం కోసం పంపించాలి. కానీ నా బిడ్డ నా ఎంబడి ఉంటే పత్తి ఏరితే నాలుగు కిలోల పత్తి ఏరుతుంది, లేకపోతే నాకు వ్యవసాయ పనులకు ఉపయోగపడతారు, ఆ లేకపోతే ఇంటికాడ పిల్లల్ని చూసుకోవడానికి ఉపయోగపడతారు. ఇటువంటి ఆలోచన దయచేసి చేయకండి. చదువు అనేటువంటిది మనిషికి విలువనిస్తుంది. చదువు ఉంటే మనిషి మారడానికి అవకాశం ఉంది. చదువు లేకపోతే మనిషికి విలువ లేదు. కాబట్టి ఆ రకంగా చదివించడం కోసం ప్రయత్నం చేయాలి. కానీ చదువులకు కూడా మనల్ని దూరం చేస్తా ఉన్నారు. అది ఏ రకంగా దూరం చేస్తా ఉన్నారో ఒక మాట చెప్తాను. ఇవాళ మన గ్రామాలలో రెండో తరగతి మూడో తరగతి వరకు ఉంది.
వాస్తవంగా ఐదో తరగతి వరకు ఉండాలి ప్రాథమిక పాఠశాలలు, గిరిజన ప్రాథమిక పాఠశాలలో. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేశారయ్యా అంటే మూడో తరగతి నుంచి బయటికి పంపించే పని చేశారు. వాడికి కనీసం ముడ్డి కడుక్కోరాదు, వాడిని తీసుకుపోయి హాస్టల్లో వేస్తే వాడు ఎక్కడ ఉంటాడు? ఉండడానికి అవకాశం లేదు. కోలాం పిల్లలైతే అసలే ఉండరు. మేము ఒక పీటీజీ హాస్టల్ సర్వే చేస్తే పిల్లలు చదవట్లేదు, రావట్లేదు, రారు, పోతారు. మరి చదువు రాదా, ఇంట్రెస్ట్ లేదా, లేకపోతే వాళ్ళకు నాలెడ్జ్ లేదా అంటే చాలా మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి పిల్లలు ఒకసారి చెప్తే గుర్తుంచుకునే పిల్లలు ఉన్నారు. వాళ్ళ అనుమానం ఏంటిదయ్యా అంటే పిల్లోడు చదివితే ఊర్లో చేతబడులు చేస్తారు, వాని పని చేయనియరు. ఇది వాళ్ళకు ఉన్నటువంటి మూఢనమ్మకం. చదవద్దు సార్, చదువుకు దూరం ఉండాలి మా వాళ్ళు, అందుకే రోజుల తరబడి హాస్టల్కు రాకుండా ఉంచేటువంటి పరిస్థితి. ఇదంతా కూడా కేవలం కావలసుకొని మనల్ని విద్యకు దూరం చేయడం కోసం కొంతమంది చేస్తున్నటువంటి తప్ప ఇది కాదు. మన సంఘంగా గ్రామ గ్రామాల ప్రచారం చేయాలి, ప్రతి పిల్లల్ని చదువు కోసం పంపించాలి. ఎవరైనా ఇంటర్, టెన్త్ డిగ్రీలు ఆపిన వాళ్ళని ఉంటే మళ్ళీ డిగ్రీలు చేయించాలి. నేను రాజేష్కి చెప్పాను, అన్న కుటుంబ పరిస్థితి బాగాలేక ఇంటర్మీడియట్ తోటి ఆపేశానన్నాను. ఇవాళ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఒక అవకాశం ఇచ్చింది. మన ఎస్టీ విద్యార్థులకు కేవలం ఐదు వందల రూపాయలు కడితే మూడు సంవత్సరాల డిగ్రీ కోర్సు ఇస్తుంది. కాబట్టి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ.